తప్పుల్ని ప్రక్షాళన చేసుకొని శ్యాంబాబు గారు అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి సవరణ చేసుకుంటూ ఈ యొక్క ఆయన గెలుపుకి అందరం కూడా దోహదపడాలనేటువంటి ఆలోచనతో, ఆ తప్పులు పునరావృతం కాకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు పార్టీని ముందుకు తీసుకుపోయే దిశగా మళ్ళీ అది పునరావృతమై కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు పడతాం. దాని నుంచి అది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు ఇస్తే తప్పకుండా ఆయన యొక్క ఆదేశాలకు అనుగుణంగానే మనం పనిచేయాలి తప్ప ఈరోజు గతంలో ఇబ్బంది పడ్డాం, ఆ ఇబ్బందిని మళ్ళీ పునరావృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్లు జరగడం జరిగింది. రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కూడా అలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు అనేటువంటి భావన మీ ముందర తెలియజేస్తా ఉన్నా.
గతంలో చేసిన దాన్ని ఎమ్మెల్యే దృష్టికి మీరు తీసుకుపోతున్నారా? కోర్టుగా పాలు పనిచేసినది ఏమన్నా చేస్తున్నట్లు మళ్ళీ మీ దృష్టికి ఏమన్నా వచ్చింది?
అది ఆ రోజుట్లో ఆరు అందుకే నేను ఇప్పుడు ఈ కోవట్లు విత్ ప్రూఫ్తో ఎవరు ఈ పార్టీలో ఇలాంటి దానిలకు తావిస్తున్నారు అనే దాని మీదనే విత్ ప్రూఫ్తో సేకరించి వాళ్ళని పార్టీలో సస్పెండ్ చేయడానికి ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయే దిశగా విత్ ప్రూఫ్తో ఉండాలి ఏదైనా కానీ. మనం ఆ దాని మీదనే రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మిత్రుడు సుబ్బరాయుడు చెప్పినట్లు కోవట్లు ఉన్నారంటున్నాడు. ఆ కోవట్లని పట్టుకోవడానికే మేము కూడా ఉన్నాము. వాళ్ళకి ఇది మనము ఒక ఒక పార్టీ మనం నమ్ముకుని ఉన్నాం. ఆ పార్టీలో తల్లిపాలు లాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి మనస్తత్వం మంచిది కాదు. ఈరోజు ఒక పార్టీ గొడుగు కింద ఉన్నాం కాబట్టి ఆ పార్టీకి అన్యాయం జరగకూడదు అంటే మనం అందరం కలిసికట్టుగా తప్పులు ఎవరు చేయరు. మన మన తప్పుల్ని మనలో ఐక్యతని లేదు లేనందువల్లనే ప్రతిపక్షాలకు బలం దొరికింది. వాళ్ళు మనల్ని అనేకమైనటువంటి కొంతమంది వ్యక్తులని ఒక పావుల్లాగా వాడుకొని మన పార్టీకి నష్టం చేసే దిశగా ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ రోడ్లు వేస్తున్నారు, వద్దంటే కూడా ఆ అధికారులు లేకుండా రోడ్లు వేస్తున్నారు, రికార్డు లేకుండా రోడ్లు వేస్తున్నారు అంటే ఎవరి ప్రోద్బలంతో వేస్తున్నారు? అది బలమైన కారణంగా ఇప్పుడు ఎవరు రేపు వాళ్ళకి రికార్డ్ చేయొద్దని చెప్తే చెయ్యని చెప్పే వాళ్ళు ఎవరు వస్తారో, ఎవరు కథకి ఆ రక్తి కడతారో అప్పుడు అప్పుడు ఎమ్మెల్యేకి చంద్రబాబు గారికి దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది.
కోర్టులు ఎవరనేది అప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది ఎవరు బిల్లు చేయమని చెప్తారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి ఆ రోడ్లు సర్పంచ్ గ్రాంటే అయిండొచ్చు, కానీ ఎమ్మెల్యేకి గ్రా ఈ గ్రామంలో ఇక్కడ వేయాలి ఇక్కడ వేయాలని సర్పంచ్ ఒక్కడు ఏనికి ఆస్కారం లేదు. ఏఈ ఉంటాడు, డి ఉంటాడు, అధికారులు లేకుండా అంత దౌర్జన్యంగా చేస్తున్నారంటే ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారనేది ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన.
అధికారులు ఎవరు లేకుండా చేస్తున్నారు. మీరు అధికారులతో మాట్లాడినారా?
నేను అందరి డిఈతో మాట్లాడినాను, ఏఈతో మాట్లాడినాను, ఆర్డబ్ల్యూఎస్ మునిస్వామితో మాట్లాడినాను, డిఈ శేషయ్యతో మాట్లాడినాను, ఈఓ లక్ష్మీనాథ్తో మాట్లాడినాను, ఈఓఆర్డి కిషోర్తో మాట్లాడినాను.
తెలిసిందే అంటే ఇన్ఛార్జ్ ఈవో ఉన్నప్పుడు జరిగింది.
పనులు మాకు సంబంధం లేదని మన లక్ష్మీనాథ్
ఆ ఇన్ఛార్జ్ ఈవో కూడా గురుస్వామితో కూడా మాట్లాడినాను, నేనైతే తీర్మానం పెట్టలేను అన్నాడు. ఇవన్నీ కూడా జరిగినాయి. సరే, ఏది ఏమైనా రోడ్లు వేసేటప్పుడు ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఒక ఏఈ ఉంటాడు. అధికారులు ఉండకుండానే వాళ్ళంతకు వాళ్ళే రోడ్లు వేస్తున్నారంటే ఏమి ఈ యొక్క ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి వాళ్ళు ఎంత అది సాహసం అది ఈ గవర్నమెంట్లో.
ఇంకోటి అంటే ప్రజలు ఏముందంటే ఏమనుకుంటారు అంటే అసలు ప్రజలు నిత్యంగా తిరిగే రోడ్లు కాకుండా ఎక్కడా లేని చోట రోడ్లు వేస్తున్నారని బయట కూడా విమర్శ వచ్చింది.
దానికే కదా ఈరోజు కొంతమంది వ్యక్తులు వైఎస్ఆర్ నాయకులు యొక్క వాళ్ళ యొక్క సరౌండింగ్లో వేసుకొని ఆ సందుల్లో వేస్తున్నారు. ఆల్రెడీ ఉన్నాయి అవి, ఉన్న దాని మీదనే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. కానీ అది ఏది ఏమైనా కూడా మేము ఎక్కడెక్కడ వాస్తవాలు వేస్తే బాగుంటుంది అనే దాని మీదనే మేము దిశగా ప్రయాణం చేస్తున్నాం. దానికి అనుగుణంగానే మేము వేస్తే బాగుంటుంది. ఇక్కడ ఈ ఈ ఏరియాలో ఇప్పుడు దాసరల గేర్లో వేసినాం, వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీస్, పాములు, లైట్లు లేవు, అక్కడ రోడ్లు వేసినాం. అలాంటి ఏరియాలో ఒక లేబర్ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకు, అసౌకర్యంగా ఉన్నటువంటి వాళ్ళకి రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. అంతేగాని ఎక్కడ ఇప్పుడు ఎక్కడ వేస్తే బాగుంటుంది అవన్నీ కూడా గ్రహించే దానికి
వెల్దుర్తి పట్టణంలో ముఖద్వారాలు ఒకటి రెండు వార్డు, అందుకు సంబంధించి దాంట్లో ఇరవై ఐదేళ్ల కిందట రోడ్డు వేసినారు. అసలు నడచడానికి కూడా వీలు లేదు. ఇంతవరకు దాని గురించి ఏం పట్టించుకోవడం లేదు. రోడ్లు ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు.
ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ట్రాఫిక్ సమస్య కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ట్రాఫిక్ సమస్యని డైవర్ట్ చేయడానికి కోసం దాదాపుగా ఒకటో వార్డులో నుంచి బ్రిడ్జికి మేము రోడ్డు వేయాలనే ప్రణాళిక ఉంది. ఈ ట్రాఫిక్ సమస్య పద్నాలుగు, పదమూడు, ఐదు, ఆరు, ఏడు వార్డులల్లో అందరూ కలిసి కూడా మూడు, రెండు, ఒకటి ఈ వార్డులందరూ కలిసి ఈ ఇక్కడ డైవర్ట్ చేస్తున్నాము. ఆ రోడ్డు వేయాలనేటువంటి సంకల్పం ఎమ్మెల్యేకి ఉంది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆ రోడ్డు వేస్తాం. అక్కడ బ్రిడ్జి కలవర్ట్ చేసి వంకలో ఇక్కడ డైవర్ట్ చేస్తే ట్రాఫిక్ సమస్య కొంత పరిష్కారం అవుతుంది.
నిన్న సుబ్బరాయుడన్న
సో నే నీరు పుష్కలంగా ఉన్నా మీరు ప్రజ వెల్దుర్తి ప్రజలకు నీటి అసౌకర్యం జరుగుతుంది. అది తెలుగుదేశం పార్టీకే దెబ్బ కొడుతుంది కదా, మీరు ఎందుకు దాని మీద చర్యలు తీసుకోవట్లేదు? మరి నీటి అసౌకర్యంతో వాళ్ళపై ధర్నాలు చేసే స్థాయికి తీసుకొస్తున్నారు ప్రజలు.
ఈరోజు మంచి క్వశ్చన్ వేసినారు మిత్రులు. ఈరోజు దాదాపుగా నీరు వెల్దుర్తికి పుష్కలంగా ఉన్నాయి. వైఎస్ఆర్సిపి నాయకులు, పార్టీలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ సర్పంచు, వైఎస్ఆర్సిపి సర్పంచు అనేకమైనటువంటి ఇబ్బందులు చేస్తున్నారని మిత్రుడు నిన్న సుబ్బరాయుడు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే సంబంధిత అధికారులతో ఎప్పటికెప్పుడు ప్రక్షాళన చేసి అలాంటి తీవ్రత ఉన్నటువంటి గేర్లలో తప్పకుండా నీళ్లు ఇవ్వడానికే పైప్ లైన్ దాదాపుగా పది లక్షల నుంచి పదహైదు లక్షల దాకా నిన్న కాంట్రాక్టర్కి నేను సొంతంగా మా మా సర్పంచ్ ఇవ్వటం లేదు, ఈరోజు మేమే సొంత నిధులతో వేయించుకొని ఆ చెక్ పవర్ పోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము రికార్డ్ చేసుకోవడానికి కూడా ప్రిపేర్ అయినాం. తప్పకుండా ఈ వెల్దుర్తి గ్రామ ప్రజలకు నీళ్లు పుష్కలంగా అందించే విధంగా ఆల్రెడీ పుష్కలంగా ఉన్నాయి. పైప్ లైన్ ఒకటి లోపం ఉంది, ఆ పైప్ లైన్ కూడా సొంతం చేయించడానికి కూడా పది నుంచి పన్నెండు లక్షల దాకా మేము ఖర్చు పెట్టడానికి కూడా మరి రెడీగా ఉన్నాం. తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో పైప్ లైన్ తీసి పుష్కలంగా వెల్దుర్తి ప్రజలకు నీళ్లు అందించే దానికి ఎమ్మెల్యే గారు ఎప్పటికెప్పుడు మాతో డిస్కస్ చేస్తూనే ఉన్నాడు. దానికి అనుగుణంగానే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
జలజీవన్ నిధులు, పైప్ లైన్లు, దీనికి సంబంధించిన ఫండ్ అంతా ఏమైంది, దేనికి పెంచుతున్నారు, ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయినారా? లేకపోతే అదే ప్రాజెక్టు బాగుంటే వెల్దుర్తిలో పుష్కలంగా నీళ్ళు వచ్చేది.
ఇప్పుడు జలజీవని యొక్క ఈ యొక్క మినరల్ వాటర్
కాదు, ఇంతకుముందు పోయిన సంవత్సరం వచ్చిన
జలజీవన్ కోటి ఎనభై లక్షల రూపాయలు ఇంటింటికి కుళాయి, ఇంటింటికి ఉచిత కుళాయి
పైన ప్రభావం పైన ప్రభుత్వం
ఈరోజు అది పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఉంది. అది నారా లోకేష్ గారు కూడా తప్పకుండా ఇంటింటికి కొలాయి వేయాలనేటువంటి ఆలోచన ఉంది.
ఆల్రెడీ మనకు వచ్చేసింది, ఫండ్ వచ్చింది.
మూడు కోట్లు మూడు కోట్లతో
ఆ ఫండ్ వెల్దుర్తి
కోటి ముప్పై లక్షలు అయిపోయినాయి.
అవి పనులు ఎక్కడ చేసినారో
అవి పనులు ఎక్కడ చేసినారు?
ఇప్పుడు
గత ప్రభుత్వంలో ఇంటింటికి కుళాయి కింద జల జీవన అనే ప్రాజెక్ట్
ఆయన వాళ్ళే చేయాలి, ఇప్పుడు రిపేర్లు కూడా వాళ్ళే చేయాలి. రిపేర్ వచ్చినా వాళ్ళ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే
మెయింటెనెన్స్ కూడా ఉందన్నమాట.
కోటి చిల్లర శాంక్షన్ అయింది.
చేయాల్సిందే.
కోటి ముప్పై లక్షలు అదే చేసిన ఉంటే ఈరోజు సమస్య వచ్చేది
దానికి ప్రత్యేక ప్రత్యేకంగా పైప్ లైన్ వేసి ఏ ఏ ఇంటికి అయితే ఉచిత కుళాయి లేదో ఆ ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇవ్వాలి.
సమస్యనే లేదు.
అది
అది ఇంతవరకు అయితే వెల్దుర్తిలో ఒక్క ఉచిత కుళాయి అనేది ఎవరికి ఇవ్వలేదు.
దాని గురించి మీరు కొద్దిగా
అది ఎవరు యా ప్రభుత్వంలో యా ప్ర
ఆ నిధులు ఏమైనాయి, దాని గురించి మీరు
వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వం.
గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేరకనే వీళ్ళు వాళ్ళు మైనస్లోకి వెళ్ళిపోయారు.
ఆ ఫండ్ అంతా వచ్చిందన్నారు.
ఆ ఫండ్ దుర్వినియోగం అయిందనే వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. ఇప్పుడు దాన్ని ప్రక్షాళన చేస్తూ నారా లోకేష్ గారు తప్పకుండా అందరి ఇంటింటికి కొల వేయాలనేటువంటి దాన్ని ఎక్కడైతే డిఫాల్ట్ జరిగినాయో, ఎక్కడైతే ఇబ్బంది జరిగిందో దాన్ని ప్రక్షాళన చేస్తూ అందరికీ సమకూర్చే విధంగా ఇంటింటికి కొలాయి వేయాలనేటువంటి ఆలోచనతో నారా లోకేష్ గారు చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈ యొక్క ప్రస్తావన తీసుకురావడం జరిగింది. దాన్ని తప్పకుండా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అందరికీ న్యాయం ఇంటింటి కొలాయి వచ్చేటట్టుగా.
ఇంకోటి, ఇంటింటికి కుళాయి తొంభై శాతం వెల్దుర్తిలో పూర్తయింది. నీళ్ళు ఎందుకు ఇబ్బందికరంగా వచ్చినాయంటే గతంలో లేనంత వాటర్ ఇప్పుడు అవసరం వచ్చింది. ఉచిత కుళాయిలు ప్రభుత్వము వాళ్ళు వేయకుండా ఎవరంతా వాళ్ళు సొంతంగా చేసుకోవడము, అందరు వేసుకున్నారు. ప్రతి ఒక్కరు ఇళ్ళకి నీళ్ళు అయితే వస్తున్నాయి, నీళ్ళు ఎక్కడం లేదు. కుళాయిలు ఉన్నాయి కానీ నీళ్ళు ఎక్కడం లేదు. దానికి సంబంధించి separate water tank, separate pipe line అవన్నీ వేయాలి. అవన్నీ వేయకపోతే నీరు సమస్య. ఇంకోటి అంటే ఎనిమిది లక్షల యాభై లీటర్ల నీళ్ళు మన వెల్దుర్తికి వస్తున్నాయి. దానిని సరైన సద్వినియోగం చేయడం లేదు.
సరే, ఇప్పుడు అదే దాని మీదనే ఈరోజు వైఎస్ఆర్ సర్పంచ్ ఇక్కడ వెల్దుర్తి గ్రామ ప్రజలకు వాంటెడ్లీ ఇబ్బంది, నీటి సమస్య ఉంది అనేటువంటి పరిస్థితి తీసుకురావడానికి వాళ్ళు కుట్రతో చేస్తున్నారు. ఆ కుట్రని తిప్పి కొట్టే విధంగానే ఈరోజు పది లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయలు వాళ్ళ నిధులు కాకుండా మేము సొంతంగా కూడా పెట్టి మరి పైప్ లైన్ వేయించడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి అనుగుణంగానే చెప్తున్నా నేను ఈరోజు ఈ యొక్క మీడియా ద్వారా. ఈరోజు పన్నెండు లక్షల రూపాయలు కాంట్రాక్టర్కి చెప్పిన రెండు మూడు రోజుల్లో పైప్ లైన్ వేసి ఫిట్ చేసి ఆ నీళ్ళు కూడా సమస్య లేకుండా చేస్తారు. ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల నీళ్లు ఉన్నాయంటే ఈరోజు సబ్సెంట్గా ఇంటింటికి తొంభై శాతం పూర్తి అయిందంటే ఈరోజు మిగతా టెన్ పది పర్సెంట్ ఆ కుళాయిలు అనేది కూడా జనరల్గా అప్పట్లోనే మేము ప్రతి వార్డులో ఒక బోర్ వేసి యూజింగ్ వాటర్ అని సపరేట్గా మరి ఒక బోర్ వేసి ఒక ట్యాంక్ కూర్చోబెట్టి బట్టలు ఉతుకోవడానికి, అంట్లు తోమడానికి, స్నానాలకు సపరేట్గా నేను అన్ని గ్రామ అన్ని వార్డుల్లో ట్యాంకులు కూర్చోబెట్టి బోర్లు వేసి అక్కడక్కడ వార్డులో రెండు మూడు వార్డులకు ఒక బోరు అట్లా వేసి ట్యాంక్ కూర్చోబెట్టి నీటి సమస్యని తీవ్రతని తగ్గించిన. అదేవిధంగా ఇప్పుడు తాగునీటి సమస్య తాగునీటి సమస్య ఇబ్బందికరంగా కల్పిస్తున్నటువంటి వాస్తవాలు గ్రహించినాం. అందుకే అలర్ట్ చేసినాం. ఇప్పుడు వాటర్ మ్యాన్లని ఎక్కువగా పెంచి వాటర్ మ్యాన్లతో అన్ని వార్డులను తిప్పి ఈరోజు ఆ యొక్క నీటి సమస్య లేకుండా దాదాపుగా అన్ని వార్డులకు నీళ్లు అందే విధంగా ఈరోజు పైప్ లైన్ వేసి బ్రహ్మగుండం రామిరెడ్డి మైన్ నుంచి సపరేట్గా పైప్ లైన్ కనెక్షన్ తీస్తున్నాను. ఆ యొక్క సబ్సెంట్గా ఉన్నాయి అక్కడ వాటరు ఇంకా కొన్ని లక్షల వాటర్ని పెంచే విధంగా ఎనిమిది లక్షల యాభై క్యూబిక్ మీటర్లు కాకుండా ఇంకా అదనపు వాటర్ తెచ్చేదానికి ఇంకా రెండు మూడు పాయింట్లు కూడా చూసుకున్నాం. అవి కూడా బోర్లు వేసి ఆ నీటి సమస్యను కూడా తీవ్రత లే ఇబ్బంది లేకుండా ఈ గ్రామ ప్రజలను ఆదుకోవడానికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పరిష్కార మార్గం చేస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఎక్కడన్నా దొంగలు ఏమైనా బాగా ఫీల్.
ఇది దోబి.